జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడు. ఆయన ఆశయాలు భవితకు, దేశ ఉజ్వల భవిష్యత్తుకి ఎంతో దోహదపడతాయని యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాల వేసి నివాళులర్పించారు. ఒక సందర్భంలో యూనివర్సిటీ ప్రొఫెసర్ మాట్లాడిన మాటలకు స్ఫూర్తిగా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించాను. ఎట్టకేలకు విగ్రహం ఏర్పాటు చేసుకోగలిగాం. ఈ సందర్భంగా విగ్రహం ఏర్పాటుకు కృషి చేసిన కోండ్ర వెంకయ్యని ఆయన అభినందించారు. కార్యక్రమంలో డీసీబీ మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ, ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మల్లవరంలో ఆ రోజు అంబేద్కర్ గారి విగ్రహం విగ్రహ ఆవిష్కరణకి వెళ్ళాం. ఒక ప్రొఫెసర్ గారు యూనివర్సిటీలోనే మరి ఎక్కడో ప్రొఫెసర్ ఆయన ఆయన మాట్లాడుతూ జ్యోతిరావు పూలే గారి గురించి చాలా ఎక్కువ చెప్పారు. చెప్పినప్పుడు ఆ రోజు నాలో స్ఫూర్తి కలిగి మరి ఒక విగ్రహం పెట్టాలని దీన్ని చాలా దిక్కలు తిప్పాను. ఈ విగ్రహం తయారైపోయిన తర్వాత కూడా తీరమోసు ఆ రోడ్డు మీదకి అంబేద్కర్ గారి విగ్రహం పక్కన పెడదాం అనుకున్నాను. వాళ్ళు గొడవ పెట్టి ఇక్కడ పెట్టడానికి వీల్లేదన్నారు. ఇది అయిపోయిన తర్వాత యలమంచిలిలో పెట్రోల్ బంక్ పక్కన డయాగ్నల్ బిట్ ఉంటే అక్కడ పెట్టడానికి డిసైడ్ చేసి అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయిన తర్వాత అది రోడ్డు వైండింగ్లో పోద్దన్నారు. అక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్ళి ఇది మన అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర పెడదాం అనుకున్నాం. అలా చాలా ఐదారు ప్లేసులు చూసాం కానీ ఎక్కడా సెట్ అవ్వలేదు. ఆఖరికి ఆ వ్యక్తే మనకు సలహా చెప్తే ఇక్కడ, ఎందుకంటే బ్యూటిఫుల్ ప్లేస్ ఇవాళ అది దొరికింది. ఇక్కడ చక్కటి ప్లేస్, అందమైన ప్లేసు, చూడడానికి కూడా చాలా చూడముచ్చటగా ఉంది. అటువంటి ప్లేస్ కాబట్టి ఇక్కడ తయారు చేసి మరి దాని దాని పూర్తి సహాయ సహకారాలన్నీ కష్టపడి పనిచేసింది కూడా వెంకనాయుడే. వెంకనాయుడే దాన్ని పూర్తిగా బాధ్యత తీసుకుని ఇవన్నీ కూడా చేయడం జరిగింది.